ఈ రోజు యొక్క ప్రకాశం జిల్లా కురిచేడు మండలం పొట్లపాడు గ్రామంలో వెలసినటువంటి శ్రీ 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 గుత్తికొండ రామయోగి తాత 113వ తిరునాళ్ళ మహోత్సవాన్ని పురస్కరించుకుని ఈ యొక్క పొట్లపాడు గ్రామ ప్రజలు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఈవేళ నాలుగు పళ్ళ విభాగానికి బండలాగుడు బల ప్రదర్శన పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క పోటీలకు 17 జతలు పాల్గొని ఈ పోటీలో మొదటి బహుమతిని సాధించిన వారు వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో షేక్ అబ్దుల్ సత్తార్ సన్నా నజీర్ బాబు గారు, పురుషోత్తపట్నం గ్రామం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా కంబైన్ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరం 4331 అడుగు 3 అంగుళాలు లాగి మొదటి బహుమతిని సాధించారు.
అయ్యేలన్నా అవి తలగై.
రెండో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దండు రైడర్స్ టి నరసింహుడు గారు, కొనిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 4200 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి గ్రామం, తుళ్లూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత 4085 అడుగుల 10 అంగుళాలు లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత 3914 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని, ఐదో బహుమతి సాధించిన వారు యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మాదనబోయిన పోతురాజు యాదవ్ గారు, వారి మనవరాళ్లు కావేరి లక్ష్మీ యాదవ్ గారు, జాహ్నవి యాదవ్ గారు, ఇక్కుర్తి, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 3900 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని, ఆరో బహుమతి సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొనిదెల హరినాథ్ రెడ్డి గారు, నొస్స గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3880 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని, ఏడో బహుమతిగా TSR infra developers Sai Sri construction managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత 3751 అడుగులాగి ఏడో బహుమతిని, ఎనిమిదో బహుమతిగా అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో దండు అప్పారావు గారు, రామచంద్రాపురం గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా కంబైన్ గంగమ్మ తల్లి ఆశీస్సులతో రామ సుబ్బారావు గారు, గంగంపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత 3689 అడుగుల 7 ఇంచులు లాగి ఎనిమిదో బహుమతిని, తొమ్మిదో బహుమతి సాధించిన వారు అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగో అజయ్ చౌదరి గారు, గురజాల, పల్నాడు జిల్లా వారి జత 3606 అడుగుల 10 ఇంచులు లాగి తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నారు.